Chardham Yatra అని పేరు వినంగానే భక్తిభావంతో ఒళ్ళంతా పులకించిపోతుంది కదండి. అంత మహిమాన్వితమైన క్షేత్రాలు ఆ నాలుగు క్షేత్రాలు. అటువంటి పుణ్యప్రదమైన చార్ధామ్ యాత్రలు మనం చార్ధామ్ యాత్రకు ప్రతి ఒక్కరూ వెళ్తున్నాం, కానీ చార్ధామ్ యాత్రకున్న విశిష్టత ఏమిటనేది మనము చెప్పుకోలేదు కదండి. చాలా వీడియోస్ చేశాను కానీ నేను చార్ధామ్ యాత్ర యొక్క విశిష్టత అనేది నేను చెప్పలేదు. అలాగే చార్ధామ్ యాత్రలో ఈ దేవాలయాలకి వెళ్ళేటప్పుడు ఆ దేవాలయాలతో పాటు అంటే మెయిన్ దేవాలయాలతో పాటు ఇంకా చుట్టుపక్కల కూడా చూడవలసిన దేవాలయాల గురించి కూడా నేను మీకు చెప్పలేదు. ఆ వీడియోస్ అన్నీ కూడా ఇప్పుడు మీ ముందరకు తీసుకొచ్చానండి. ఇప్పుడు మనం కేదార్నాథ్కి వెళ్తాం. ఆ టెంపుల్కి వెళ్ళే దారిలో చుట్టుపక్కల కానీ ఇంకా ఏమైనా దేవాలయాలు చాలా ఫేమస్ ఉన్నాయని చూస్తాం కదండి. అలా ప్రతి దేవాలయానికి వెళ్ళినప్పుడు మనము చూడడం కామన్ కదండి ఎవరైనా కూడా. మనము ఇప్పుడు చార్ధామ్ యాత్రలో ఈ నాలుగు దేవాలయాలకు వెళ్ళేటప్పుడు దారి మధ్యలో కానీ దేవాలయాల దగ్గర కానీ ఏమేం ఫేమస్ ఉన్న దేవాలయాలు ఉన్నాయని ఇప్పుడు మనము తెలుసుకుందాము. అలాగే 2025లో అంటే ఈ సంవత్సరం చార్ధామ్ యాత్రకు వెళ్ళే వాళ్ళు ఇప్పుడు మనకు సరస్వతీ నది పుష్కరాలు కూడా జరుగుతున్నాయండి. అక్కడ మనకు బద్రీనాథ్కి వెళ్తే మాత్రము Badrinath Temple దగ్గరనే మనకు సరస్వతి నది అనేది ఉంటుంది, టెంపుల్ అనేది ఉంటుంది, అమ్మవారి టెంపుల్, సరస్వతి అమ్మవారి టెంపుల్. అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని సరస్వతి నదిలో కూడా మనము స్నానం చేసుకోవచ్చు అనమాట. ఈ సంవత్సరం వెళ్ళే వాళ్ళకు ఇదొక మంచి అవకాశం అనే చెప్పాలి. ఆల్రెడీ మన ఛానల్లో చార్ధామ్ యాత్ర టెంపుల్స్ గురించి కొన్ని వీడియోస్ అయితే చేశామండి. అలాగే 2025లో చార్ధామ్ యాత్ర టెంపుల్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తారనేది కూడా వీడియోస్ అయితే చేశానండి. కావాల్సిన వాళ్ళు మన ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. అలాగే మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దాం. చార్ధామ్ యాత్రకు అంతా ఇంత ప్రాముఖ్యత లేదు కదండి, ఎంతో ప్రాముఖ్యత ఉన్న మహిమాన్వితమైన ప్రదేశం అన్నమాట ఈ చార్ధామ్ యాత్రకు సంబంధించిన దేవాలయాలు. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమైనటువంటి నరనారాయణుడు ఇక్కడ ఈ ప్రదేశంలో తపస్సు చేశాడని చెబుతారండి. అందుకే ఈ ప్రాంతానికి అంత మహిమగల ప్రాంతం అని చెబుతారు. అందుకే వచ్చిన ప్రతి భక్తులు ఈ ప్రదేశంలో కాలు మోపంగానే భక్తిభావంతో పులకించిపోతారండి. అలాగే ఆదిశంకరాచార్యులు నిర్వచించిన ప్రకారం ప్రతి ధామము ఒక నిర్దిష్ట యుగాన్ని అనేది చూపిస్తుందండి. అలాగే బద్రీనాథ్ వచ్చేసి సత్యయుగాన్ని, రామేశ్వరం త్రేతాయుగాన్ని, ద్వారకా వచ్చేసి ద్వాపర యుగాన్ని సూచిస్తుంది. అలాగే పూరి వచ్చేసి కలియుగాన్ని అనేది సూచిస్తుంది. ఈ ప్రదేశాలను సందర్శించడం వలన మోక్షం లభిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం అండి. అలాగే ముఖ్యంగా కేదార్నాథ్ వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటే, అంటే కేదారేశ్వర స్వామిని దర్శనం చేసుకొని అక్కడ తీర్థం తీసుకుంటే మనకు మరొక జన్మ ఉండదని, మోక్షం లభిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం అండి. అలాగే ఈ ప్రదేశంలో నరనారాయణుడైనటువంటి విష్ణుమూర్తి తపస్సు చేసిన ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతాన్ని విష్ణు భూమి అని కూడా పిలుస్తారండి.
మనం ఈ చార్ధామ్ యాత్రకు వెళ్ళేటప్పుడు మనము ఖచ్చితంగా హరిద్వార్లో దిగుతామండి. హరిద్వార్లో దిగేటప్పుడు మనము అక్కడ కూడా ఒక రోజు స్టే చేయాల్సిందే. ఎందుకంటే మనకు కాశీలో గంగాహారతి ఎంత ఫేమస్, హరిద్వార్లో కూడా గంగాహారతి అంత ఫేమస్ అండి. ఖచ్చితంగా చూడవలసిన హారతి అన్నమాట. చూడండి భక్తులు ఎంతమంది వచ్చారో హారతి చూడడానికి. మేము కూడా చార్ధామ్ యాత్రకు వెళ్ళినప్పుడు హరిద్వార్లో ఒక నైట్ అనేది అక్కడ స్టే చేసామండి. మేము ఒకరోజు సాయంత్రము ఇలా గంగా హారతికి అనేది వెళ్ళామండి. గంగా నది మనకు ఇక్కడ ప్రవహిస్తుంది కదా, ఇక్కడ స్నానాలు అనేది చేసేసి గంగా హారతి అనేది చూస్తారనమాట. టవర్ క్లాక్ అంటారనమాట ఈ ఏరియాని. ఇక్కడ చూడండి భక్తులు ఎంతమంది వచ్చారో హారతి చూడడానికి. అలాగే ఈ హారతి ఇచ్చే ప్లేస్లో కూడా కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయండి, అవి కూడా మనం చూడవచ్చు అనమాట. చూడండి ఎంతమంది భక్తులు వచ్చారు ఇక్కడ స్నానాలు చేసి గంగా హారతి చూడడానికి. హరిద్వార్లో కూడా చూడవలసిన ప్లేసెస్ అయితే చాలానే ఉన్నాయండి. టైం ఉంటే హరిద్వార్లో కూడా చూసి వెళ్ళొచ్చు అనమాట. లేదు అని అంటే మనము చార్ధామ్ యాత్ర మెయిన్ అని అనుకుంటాం కాబట్టి అక్కడే టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఇంకా చార్ధామ్ యాత్రకు వెళ్ళొచ్చు అనమాట. మేము హరిద్వార్లో కూడా ఒక దగ్గర స్టే చేసామండి. ఆశ్రమం పేరంటే సురేంద్ర బ్రహ్మచారి ఆశ్రమం అనేది ఉంటుందండి. ఆశ్రమంలో స్టే చేసామన్నమాట. ఇక్కడ మనకు రూమ్కి ఒకటే మనము డబ్బులు కట్టాల్సి ఉంటుందన్నమాట. ఇంకా ఫుడ్ అంతా మనమే ప్రిపేర్ చేసుకొని వెళ్ళొచ్చు. అన్ని వంట సామాన్ మొత్తం వాళ్ళ దగ్గరే ఉంటాయి. వంటకు సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ తెచ్చుకొని వండుకొని తీసుకెళ్ళచ్చు. ఎటువంటి అభ్యంతరం అనేది చెప్పరనమాట. మనకు హరిద్వార్లో దిగి సురేంద్ర బ్రహ్మచారి ఆశ్రమం అంటే ఎవరైనా చెప్తారంటే అడ్రస్ ఎక్కడ అని తెలియాల్సిన అవసరమే లేదు. మీరు ఎవరైనా సురేంద్ర బ్రహ్మచారి ఆశ్రమంలో అంటే హరిద్వార్లో ఎవరైనా స్టే చేయాలి, ఇది తెలుగువారి ఆశ్రమం కాబట్టి స్టే చేయాలనుకుంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ నా దగ్గర ఉందండి. నేను మీరు అడిగితే ఖచ్చితంగా షేర్ చేస్తాను కామెంట్ బాక్స్లో. చార్ధామ్ యాత్ర యొక్క విశిష్టత తెలుసుకున్నాం కదండి. చార్ధామ్ యాత్రలో మనము ఫస్ట్ దర్శించే క్షేత్రం ఏదంటే యమునోత్రి క్షేత్రం అండి. yamunotri Temple దగ్గరికి వెళ్ళినప్పుడు మనము అక్కడ చూడవలసిన టెంపుల్స్ ఏవో చూద్దామండి. మనకు హనుమాన్ టెంపుల్ అనేది ఉంటుందండి. హనుమాన్ చండి అని ఆ టెంపుల్ చూడొచ్చు. జానకి చండి అనే ఉంటుంది, అది టెంపుల్ చూడొచ్చు. అలాగే ఉత్తర కాశీ అనే ప్లేస్ ఉంటుందండి దేవాలయము, ఆ దేవాలయం కూడా చూడవచ్చు అనమాట. మనకి ఈ టెంపుల్ పేర్లు కొంచెం కొత్తగా ఉంటాయి, ఎందుకంటే కొంచెం అక్కడ హిందీ లాంగ్వేజ్ కాబట్టి మనకి ఈ ప్లేసెస్ అయితే కొత్తగా ఉంటాయి. కాకపోతే ఈ టెంపుల్స్ అయితే ఖచ్చితంగా చూడొచ్చు అనమాట, చూడవలసిన ప్లేసెస్. ఇక రెండో ప్లేస్ ఏంటంటే గంగోత్రి. గంగోత్రికి వెళ్ళినప్పుడు మనం అక్కడ చూడవలసిన ప్లేసెస్ ఏంటంటే భగీరథ్ కొండ, అలాగే గంగోత్రి నేషనల్ పార్కు, అలాగే గోముఖ్ తపోవన్ అనే ట్రిప్ అనేది ఉంటుందండి, అది కూడా పోవాల్సిందే. అలాగే కేదార్ తల్ ట్రిప్ అనేది ఉంటుంది. ఇవన్నీ అక్కడ చూడవలసిన దేవాలయాలు అన్నమాట. Kedarnath temple దగ్గర చూడవలసిన ప్లేసెస్ ఏంటంటే గాంధీ సరోవరం అండి, అలాగే సోంప్రయాగ్, గౌరీకుండ ఆలయము, అలాగే వాసవి తల్, శంకరాచార్యుల సమాధి, అలాగే భైరవనాథ్ ఆలయము, రుద్రదేవు ఆలయము, ఇవన్నీ కూడా మనము అక్కడ చూడవలసిన ప్లేసెస్ అన్నమాట. ఇప్పుడు Badrinath temple దగ్గర చూడవలసిన ప్లేసెస్ ఏంటనేది తెలుసుకుందాము. వసుంధర దార జలం అనేది ఉంటుందండి, ఆ జలం చూడాలి. అలాగే Badrinath temple దగ్గరగానే మనకు బటర్ఫ్లై పార్క్ అనేది ఉంటుందండి, ఆ పార్క్ కూడా చూడాల్సిందే.
మనకి ఇక్కడ మన అనే ఊర్లో అంటే Badrinath temple దగ్గరనే మనకు మన అనే ఊరు ఉంటుందండి. ఆ ఊరు దగ్గరగా మనకు సరస్వతి టెంపుల్ ఉంటుంది. సరస్వతి నది అనేది ప్రవహిస్తుంది. ఈ 2025లో బద్రీనాథ్కి వెళ్ళే వాళ్ళు అక్కడ సరస్వతి నది పుష్కరాలలో కూడా పాల్గొనొచ్చు అనమాట. అలాగే Badrinath temple దగ్గరనే మనకు చైనా బార్డర్ అనేది ఉంటుందండి. ఇండియాకు చైనాకు బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ అనేది ఉంటుందన్నమాట. ఫస్ట్ టీ స్టాల్ ఇదేనండి మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నది. అయినా చైనా బార్డర్ తర్వాత మన ఇండియా ఫస్ట్ టీ స్టాల్ అనమాట ఇది. అక్కడికి వెళ్ళి కూడా మేము టీ తాగాము. దాని పక్కనే మనకు వ్యాస గుహ అనేది ఉంటుందండి. ఆ గుహలో మనకు వేదాలు రచించాడు గణేశుడు అని చెబుతారు. అలాగే గణేష గుహ అనేది కూడా ఉంటుంది, అది కూడా చూడవలసింది. అలాగే మనకు సరస్వతి టెంపుల్, సరస్వతి నది అవన్నీ మనము ఇక్కడ చూడవచ్చు అనమాట బద్రీనాథ్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు. ఇవన్నీ మనము చూడవలసిన ప్లేసెస్ అయితే ఉన్నాయండి. అలాగే మనకు టెంపుల్కి వెళ్ళే దారిలోనే మనకు చాలా దేవాలయాలు అయితే దర్శనమిస్తాయి. మనకు మంచి డ్రైవర్ అనేది ఉంటే ఆ డ్రైవర్ ద్వారా మనకు టెంపుల్స్ మనము అక్కడ ఆగేసి దారి మధ్యలో కూడా చూడవలసిన టెంపుల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయండి. కొన్ని పేర్స్ అయితే నాకు గుర్తుండట్లేదు టెంపుల్ పేర్లు. మీరు డ్రైవర్ మంచోళ్ళని తెలుసుకుంటే మాత్రము, అంటే మనం ఓన్ వెహికల్ తీసుకొని వెళ్తే మాత్రము ఇంకా టెంపుల్స్ అయితే చాలా చూడొచ్చు. లేదు అని అంటే ఇంకా ఈ 4 టెంపుల్స్తో మనము బయటికి అనేది రావచ్చు. ఇవన్నీ కంపల్సరీ చూడాలని ఏం లేదు, కాకపోతే మనం వెళ్ళినప్పుడు ఏ దేవాలయాలకు వెళ్ళినప్పుడు చుట్టూ చూడవలసిన దేవాలయాలు అయితే మనం ఖచ్చితంగా దర్శిస్తాం కదా, అందుకని ఎవరికన్నా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేశాను. ఇంకా నాకు తెలియని టెంపుల్స్ ఏమన్నా ఉంటే, మీకు తెలిసిన ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. I hope అండి ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.